హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి మీ జీవితంలో ఒక చారిత్రాత్మకమైన మహోన్నతమైన ఘట్టానికి తెరలేవబోతుంది. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో, అలాగే ఆ తర్వాత వచ్చే 4 రోజులు గడిచాక మీ జీవితాల్లో, మీ కుటుంబంలో, మీ గృహంలో సంభవించబోయే శుభ పరిణామాలను చూసి ఇది కళా నిజమాని అద్భుతమైన స్థితికి చేరుకోబోతున్నారు. ఈ మాటల్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇది కేవలం జ్యోతిష శాస్త్రం చెప్పే మాట కాదు. గ్రహ సంచారాల ద్వారా ఆ మహాదైవం మీకు పంపిస్తున్న సందేశం. మీకు తెలియకుండానే అత్యంత రహస్యంగా ఒక మహాదైవిక శక్తి మీ జీవిత గమనాన్ని శాసించబోతుంది. మీ నుదుట రాతను తిరగరాయబోతుంది. అయితే మీరు ఎంత ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉన్నా, ఎన్ని రకాల మానసిక ఒత్తిళ్లతో సతమతమవుతున్నా సరే, దయచేసి ఒక పావుగంట సమయాన్ని మీకోసం, మీరు మీ భవిష్యత్తు కోసం కేటాయించుకోండి. అన్ని పనులను పక్కన పెట్టేసి ఒక ప్రశాంతమైన ఏకాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మేము చెప్పబోయే ఈ మాటలను కేవలం చెవులతో కాదు, మీ మనసు లోతుల్లోకి ఇంకిపోయేలా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే ఈ పరమసత్యం మీ గుండెను బలంగా తాకుతుంది, మీ భవిష్యత్తుకు తిరుగులేని బంగారు బాటలు వేస్తుంది. కాబట్టి ఈ అత్యంత విలువైన సమాచారాన్ని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకేం చెప్పాలనుకుంటున్నామో, మీ జీవితంలో ఏ అద్భుతమైన మార్పు సంభవించబోతుందో మీకు సంపూర్ణంగా అవగతమవుతుంది. అలాగే ఈ సమాచారం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే భక్తితో మీకు ఇష్టమైన దైవాన్ని లేదంటే ఓం నమశివాయ అని లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం అసలు మరవకండి. ఈ వృశ్చిక రాశి వారికి మీ ఇంటికి ముఖ్యంగా రాత్రి సమయాలలో ఒక దైవశక్తి రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్తుందన్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆ దైవం ఎవరు అసలు? ఈ ప్రపంచంలో ఎన్నో లక్షల గృహాలు ఉండగా ప్రత్యేకంగా మీ ఇంటికే ఎందుకు వస్తున్నారు? మీకు కనుక పూర్తి స్పష్టతతో తెలిస్తే కేవలం ఆశ్చర్యపోవటమే కాదు, వర్ణించలేని ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఆ దైవశక్తి ఎప్పటి నుంచో మీ మీద తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తూనే ఉంది. కానీ మీరు దాన్ని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నామని మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ సత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. గత కొన్నేళ్లుగా మీరు అనుభవిస్తున్న ప్రతి అవమానానికి, కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు కారణం ఏమిటో మీకు అర్థమవుతుంది. ఇన్నేళ్లుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల సుడిగుండంలోకి నెట్టుకున్నామా అని తీవ్రంగా పశ్చాత్తాపడతారు. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడా? ఉంటే మా కష్టాలు ఎందుకు చూడటం లేదు? ఆ భగవంతుడిని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉన్నాయి. మీ ఆవేదనలో, మీ ఆకృతిలో మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే అవగతం అవుతుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ళ మీద వంగి మరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడింది నువ్వేనా తండ్రి, ఈ నిజాన్ని మేము గ్రహించలేకపోయామని శరణు వేడుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఆ కోవాలోనే ఈ వృశ్చిక రాశి వారికి ఒక విశిష్టమైన గుర్తింపు పొంది రాశి చక్రాల్లో ఈ రాశికి ఉంది. ఈ రాశి వారిని అర్థం చేసుకోవడం పైకి కనిపించినంత సులభమేమీ కాదు. కానీ ఒకసారి అర్థం చేసుకుంటే వీరిని మించిన గొప్ప స్నేహితులు, ఆత్మీయులు దొరకరు. ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఒక సుదీర్ఘ ప్రయాణం లాంటిది. ఇందులో పూల బాటల కన్నా ముళ్ళదారులే ఎక్కువగా ఉంటాయి. చిన్నతనం నుంచి వీరికి జీవితంలోని కఠినమైన వాస్తవాలు పరిచయం అవుతాయి. చిన్న వయసులో ఇతరుల పిల్లలు ఆడుతూ పాడుతూ గడిపితే వీరు మాత్రం ఏదో ఒక బాధ్యతను మోయటం, కుటుంబంలోని కష్టాలను దగ్గర నుంచి చూడటం జరుగుతుంది. ఈ అనుభవాలు వారిని వయసుకు మించిన పరిణితిని అందిస్తాయి. ఎవరైనా చిన్న మాట అనగానే వీరి మనసు తీవ్రంగా గాయపడుతుంది. కానీ ఆ కన్నీళ్లను బయటకు కనిపించనీయరు. తమ బాధను తమలోనే దాచుకొని పైకి మాత్రం ఏమీ తెలియనట్టు ఎంతో గంభీరంగా, కఠినంగా ఉంటారు. ఈ గుణం వలన చాలామంది వీరిని అహంకారులుగా, గర్విష్ఠులుగా, లేదంటే ఎవరిని లెక్క చేయని వారిగా అపార్థం చేసుకుంటారు. వీరికంటే ఏమీ పట్టదు అని తేలికగా తీసిపారేస్తారు. కానీ ఆ గంభీరమైన ముసుగు వెనుక ఎంతో వేదన దాగి ఉంది అని ఆ విషయం వారికి మాత్రమే తెలుసు. నిజానికి ఈ వృశ్చిక రాశి వారి మనసు వెన్నలాంటిది. ప్రేమ ఆప్యాయతల కోసం తప్పిస్తారు. కానీ వాటిని ఎలా పొందాలో, ఎలా వ్యక్తపరచాలో తెలియక సతమతమవుతారు. మా చుట్టూ ఉన్న ప్రపంచం నుంచి తమను తాము రక్షించుకోవడానికి ఒక కఠినమైన కవచాన్ని సృష్టించుకుంటారు. ఆ కవచం వెనుక ఉన్న సున్నితమైన హృదయాన్ని అర్థం చేసుకున్న వారు మాత్రమే నిజమైన స్నేహితులుగా మిగులుతారు. వీరి జీవితంలో అవమానాలు, నిందలు, అపవాదాలు సర్వసాధారణం. వీరు చేయని తప్పులకు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇంకా ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన వాళ్ళే వీరిని వెన్నుపోటు పొడిచినప్పుడు తీవ్రంగా కుంగిపోతారు. ఆ ద్రోహం వారిని కొన్ని సంవత్సరాల పాటు వెంటాడుతుంది. కానీ అదే వారిలో ఒక కసిని, పట్టుదలను పెంచుతుంది. ఎవరైతే తనను అవమానించారో, ఎవరైతే తనను తక్కువ చేసి చూశారో వారి ముందే తలెత్తుకొని విజయ పతాకాన్ని ఎగురవేసి జీవించాలని బలంగా నిర్ణయించుకుంటారు. ఈ పట్టుదలే వారిని నడిపించే ఇంధనం. ఓటమిని అంగీకరించే స్వభావం వీరికి అస్సలు ఉండదు. గోడకు కొట్టిన బంతి ఎంత వేగంగా వెనక్కి వస్తుందో, కష్టాలు వచ్చినప్పుడు వీరు అంతకన్నా రెట్టింపు వేగంతో పైకి లేస్తారు. పడిపోవటం వీరికి కొత్త కాదు, కానీ ప్రతిసారి మరింత బలంగా పైకి లేవటం వీరి నైజం. ఈ వృశ్చిక రాశి వారు, ఈ రాశి వారికి ఓర్పు, సహనం అధికంగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా వెంటనే కుప్పకూలిపోరు. ముందుగా పరిస్థితిని పూర్తిగా అంచనా వేస్తారు. సమస్యల మూలాలను శోధిస్తారు. సమస్య ఎక్కడ మొదలైందో, దానికి కారణాలు ఏంటా అని, దాన్ని ఎలా పరిష్కరించాలా అని ఒక ప్రణాళికను తమ మదిలో సిద్ధం చేసుకుంటారు. వీరిలో విశ్లేషణాత్మకమైన నైపుణ్యం చాలా ఎక్కువ. ఒక సమస్యను పై పైనే చూడరు, దాని మూలాల్లోకి వెళ్ళి పరిశీలిస్తారు. అందుకే వీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఆచరణాత్మకంగా, దీర్ఘకాలిక ప్రయోజనాలను ఇచ్చేవిగా ఉంటాయి. కుట్రలు, కుతంత్రాలు వీరి జీవితంలో భాగం. మొదట్లో ఇలాంటి వారిని చూసి ఆశ్చర్యపోయినా రాను రాను ఎవరిని నమ్మాలి, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయంలో ఒక స్పష్టతకు వస్తారు. అనుభవాలు వీరికి అతిపెద్ద గుణపాఠాలు నేర్పుతాయి. ఆర్థికంగా కూడా వీరు చాలా ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. సంపాదించిన డబ్బు నిలవకపోవడం, అనుకోని ఖర్చులు రావటం లేదా ఇతరులకు సహాయం చేసి తాము నష్టపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. డబ్బు చేతికి వచ్చినట్లే వచ్చి చేజారిపోతూ ఉంటుంది. దీనివలన ఎన్నోసార్లు తీవ్రమైన నిరాశకు గురవుతారు. కానీ డబ్బు విషయంలో వీరికి ఒక ప్రత్యేకమైన పట్టుదల ఉంటుంది. స్థిరమైన, సురక్షితమైన జీవితాన్ని కోరుకుంటారు. అందుకే డబ్బు సంపాదన కోసం ఎంత కష్టపడడానికైనా వెనుకాడరు. ఒకసారి ఆర్థికంగా స్థిరపడ్డాక వీరు తమ జీవితాన్ని, తమ చుట్టూ ఉన్న వారి జీవితాన్ని సుఖమయం చేయడానికి ప్రయత్నిస్తారు. తాము పడిన కష్టాలు తమ పిల్లలు పడకూడదని బలంగా కోరుకుంటారు. అందుకే వారి భవిష్యత్తు కోసం బలంగా పునాదులు వేస్తారు. కుటుంబం అంటే వీరికి ప్రాణం. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. బయట ఎంత కఠినంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి తమ వారి కోసం కరిగిపోతారు.
వీరి మొండితనం గురించి చాలామంది మాట్లాడుకుంటారు, కానీ అది ప్రతికూలమైనది కాదు. ఒక మంచి పనిని మొదలు పెడితే ఎన్ని అడ్డంకులు ఎదురైనా దాన్ని పూర్తి చేసే వరకు వీరు నిద్రపోరు. వారి దృష్టిలో ఒకసారి మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడం ప్రాణంతో సమానంగా భావిస్తారు. ఆ గుణమే వారిని నమ్మకమైన వ్యక్తులుగా నిలబెడుతుంది. ప్రేమ సంబంధాల్లో కూడా వీరు ఎంతో లోతుగా, తీవ్రంగా ఉంటారు. ఒకరిని ఇష్టపడితే వారిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు. కానీ అదే సమయంలో వారిపై కాస్త ఆధిపత్యం చలాయించాలని చూస్తారు. తమ భాగస్వామి తమకు మాత్రమే సొంతం అనే భావన వీరిలో బలంగా ఉంటుంది. ఇది కొన్నిసార్లు సంబంధాలలో సమస్యలకు దారితీయవచ్చు. వీరిని ఎవరైనా మోసం చేస్తే జీవితంలో మళ్ళీ వారిని క్షమించలేరు. ఆ గాయం వారి మనసులో ఒక మచ్చలా ఉండిపోతుంది. వీరికి ఏ కష్టం వచ్చినా పైకి మాత్రం ఏమీ జరగనట్లే ప్రవర్తిస్తారు. తమ బాధను బయటపెట్టి బలహీనంగా కనిపించడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఈ వృశ్చిక రాశి వారు నమ్మకానికి, స్థిరత్వానికి ప్రతీక. వీరి స్నేహం అంత విలువైనది. స్నేహితుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, త్యాగానికైనా సిద్ధపడతారు. అందుకే వీరికి స్నేహితులు తక్కువగా ఉన్న వారు మాత్రం జీవితాంతం తోడు ఉంటారు. వృత్తి జీవితంలో కూడా వీరు మెల్లగా నిలకడగా ఎదుగుతారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. తాబేలులాగా నెమ్మదిగా గమ్యాన్ని ఖచ్చితంగా చేరుతారు. అందులో నైపుణ్యం సంపాదించి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. చిన్న చిన్న విషయాలకు ఆనందపడటం, ప్రకృతిని ప్రేమించడం, మంచి భోజనాన్ని ఆస్వాదించడం, అందమైన వస్తువులను సేకరించడం వంటివి వీరికి ఇష్టమైన పనులు. కష్టాల కడల్లో మునుగు తేలుతున్న జీవితంలోని ఈ చిన్న చిన్న సంతోషాలను వెతుక్కుంటారు. ఈ వృశ్చిక రాశి వారికి జీవితం కన్నీళ్లు, కష్టాలతోనే మొదలైన వారిలోని అకుంఠిత దీక్ష, సహజమైన సమస్యల పరిష్కార సామర్థ్యం, పట్టుదలని, విక్రమార్కుడు తత్వం వీరి విజేతలుగా నిలబెడతాయి. వారు నిర్మించుకునే సామ్రాజ్యం పునాదిల్లా గట్టిగా నిలుస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్ళు కిందపడి పైకి లేచినప్పటికీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ వృశ్చిక రాశి వారు పుస్తకాల్లో నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ. ఈ వృశ్చిక రాశి వారు స్వతహాగా చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. పైకి గంభీరంగా, కఠినంగా కనిపించిన వారి మనసు వెన్నలాంటిది. కొన్నిసార్లు మనుషులు పెట్టే కష్టాలు, బాధలు చూసి వీరు ఒంటరిగా కూర్చుని నాకెవరు లేరు, నా కష్టాన్ని, నా బాధలను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరు అని తీవ్రంగా మదనపడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద నమ్మకం కూడా సనగిలుతుంది.
నాకే ఎందుకు తీరని కష్టాలు, నేను తెలిసి ఏ పాపం చేయలేదే, ఎవరికీ అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో చాలా ఉన్నాయి. వీరి ఆవేదనలో నుంచి వచ్చే మాటలే తప్ప అవి మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను, మీ ప్రతి ఆలోచనను, మీ ప్రతి కష్టాన్ని గుర్తిస్తూ, గమనిస్తూ, మళ్ళీ ప్రతి ఆపదల నుంచి రక్షిస్తూ, ఒక కవచంలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ చుట్టూనే తిరుగుతుంది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా అక్షరాల సత్యం. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన ఆ మహాశివుడు. మీరు విన్నది నిజమేనండి. కర్మకారకుడైన శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షాలను చూపిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని తన సొంత బిడ్డల్లా భావిస్తున్నాడు. ఈ వృశ్చిక రాశి వారు పడుతున్న కష్టాలకు, వీరు చేస్తున్న పూజలకు, వీరు చూపిస్తున్న అపారమైన సహనానికి, మీ నిజాయితీకి, మీరు కష్టకాలంలో కూడా మిమ్మల్ని వీడని మీ ధర్మానికి మిత్రుడు ఆ మహాశివుడు. అందుకే ఆయన మీపై ప్రత్యేకమైన అనుగ్రహాన్ని చూపిస్తున్నాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభేదమైన రక్షణ కవచంలా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో మీ ఇంటికి వస్తున్నారు, మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్తున్నారు. ఆ మహాశివుడు మీ జీవితంలో అడుగుపెట్టి నుంచి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎన్నో వెళ్ళి ప్రమాదాలు త్రుటిలో వెంట్రుకవాసిలో తప్పిపోయి ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీకు ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్రంగా ఉండేవారు కాదు. అయినా మీ వెన్నంటే ఉండి నడిపిస్తున్నాడు. కాస్తో కోస్తో మీకు ఈ మధ్యన ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనుల్లో నెమ్మదిగా కదలిక, పురోగతి కనిపిస్తుంది అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడి కృపా కటాక్షాలే. ఆయన తన అనుగ్రహాన్ని మీపై వర్షింప చేయడం ప్రారంభించాడు. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఆ దైవం ఎప్పుడూ తన నిజ రూపంలో మన ముందుకు రారు, మనతో నేరుగా మాట్లాడరు. అది ప్రకృతి నియమాలకు విరుద్ధం. నాలాంటి వారి మాటల రూపంలోనూ, లేదా ఏదో ఒక శుభ సంకేతం రూపంలోనూ, ఒక పక్షి అరుపు రూపంలోనూ, ఒక మంచి ఆలోచన రూపంలో నూతన ఉనికిని మనకు తెలియజేస్తుంది. దానికి మనం ఆ విషయాన్ని గ్రహించి ఆ దైవ మార్గంలో నడవాలి. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దరిద్రం, అనారోగ్యం, అపజయాలు వంటి సమస్యలన్నీ ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుణ్ణి పూర్తి నమ్మకంతో, సంపూర్ణ విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంతో, భక్తితో నిండిపోతుంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారికి అనేక కష్టాలను, పరీక్షలను పెట్టే శని భగవానుణ్ణి శాంతింపు చేయగల, శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. ఈ వృశ్చిక రాశి వారు సహజంగానే గొప్ప శివభక్తులై ఉంటారు. వారి మనస్తత్వం శివుని తత్వానికి దగ్గరగా ఉంటుంది. వారి తీవ్రమైన స్వభావం, వారి పట్టుదల, వారి ఏకాంత ప్రియత్వం, వారి గంభీరత్వం ఇవన్నీ శివుడు లక్షణాలు. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో, రాత్రి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో ఒక తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఇది చాలామంది వృశ్చిక రాశి వారు అనుభవించే ఉంటారు. కానీ గుడిలో వినిపించే విధంగా గంటల శబ్దం చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావటం కానీ ఇలా జరిగి ఉండవచ్చు. ఇవేవి కూడా మీ భ్రమ కాదు, ఊహ అంతకన్నా కాదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అవి స్పష్టమైన తిరుగులేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షలు ఖర్చు పెట్టే యాగాలను, హోమాలను ఏమీ కోరుకోవడం లేదు. వారికి కావాల్సింది మీ స్వచ్ఛమైన నమ్మకం మాత్రమే. మీరు చేయాల్సిన పనంతా ప్రతిరోజు స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడి పటానికి లేదా శివలింగానికి నమస్కరించండి. ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసం 108 సార్లు జపించడం ఇది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇలా చేయటం వలన మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం కలుగుతాయి. మీలో నిద్రాణంగా ఉన్న శక్తి మేల్కొంటుంది. అలాగే అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా ప్రతి సోమవారం రోజు కానీ, లేదా శనివారం రోజు కానీ మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీటిని తీసుకొని ఆ గంగాధరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళమైనా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి మీ కష్టాలను, బాధలను, మీ కోరికలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు, కన్నీళ్లను తుడుస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలను, తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, ఆరోగ్య సౌభాగ్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించడం వలన మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి ఎగతాళి చేసిన వారు, మీ పతనాన్ని కోరుకున్నవారు మీ ఎదుగుదలను చూసి అసూయపడతారు. మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. ఇదంతా నా జీవితంలోనే జరుగుతుందా అని మిమ్మల్ని మీరే నమ్మలేరు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో కూరుకుపోయినా ఒక క్షణం కళ్ళు మూసుకొని ఆ మహాదేవుణ్ణి మనస్ఫూర్తిగా శివయ్య నన్ను కాపాడు తండ్రి అని తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండానే ఒక గొప్ప ఆలోచన వస్తుంది. సమస్యల నుండి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. అయితే ఇక్కడ మీరు మరొక అత్యంత ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ ఇంటి కులదేవతను కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించకూడదు. శివుడు జగద్రక్షకుడు అయితే కులదేవత మీ వంశానికి, మీ కుటుంబానికి రక్షకురాలు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని, బంధువులను అడిగి తెలుసుకోండి. ఇది మీ ప్రథమ కర్తవ్యం. కులదేవత అనుగ్రహం లేనిదే ఏ పూజ ఫలించదు, ఏ దైవం పూర్తి స్థాయిలో అనుగ్రహించదు. కులదేవత ఫోటోని కూడా పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు పూజ చేసుకోండి. వీలైతే మీకు అదేవిధంగా మీ కులదేవత పేరేంటో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తద్వారా ఆ శక్తి మరింత ఉత్తేజితమవుతుంది, మీ సంకల్ప బలం పెరుగుతుంది. కులదేవత మరియు శివుడు అనుగ్రహం మీకు తోడైతే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. మిమ్మల్ని అసహ్యపడేవారు, మీకు తెలియకుండా హాని చేయాలని దుష్టశక్తులు మీ మీద నరకోస నరదృష్టి ఉంటే మీ దరిదాపుల్లో కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరయ్యి వారికి 1000 రెట్లు శక్తితో ఎదురు తిరుగుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడు నిలకడగా ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. అనవసర ఖర్చులు, ఆసుపత్రి ఖర్చులు అదుపులోకి వస్తాయి. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ కూడా సంపాదించగల శక్తి సామర్థ్యాలు, అద్భుతమైన అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఈ ప్రపంచంలో ఏది కొన్నా దొరకని అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా ఉన్న గొడవలు, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం ఆనందమయం, అన్యోన్యమవుతుంది. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి జీవితం ఆనందమయమవుతుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు, ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎన్ని పనుల్లో ఉన్నా ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుణ్ణి మీ మనసులో, మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెండు మహాశక్తులే మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు, మీ పక్కనే ఉండే అంగరక్షకులు. ఈ పరమసత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారిపోతుందో చూసి మీరే ఆనందపడతారు. ఎప్పటికైనా సరే ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపై మీ జీవితం అంతా సుఖమయం జరుగుతుంది. ఆ మహాదేవుడు, ఆ మహాశివుడు మీ పూర్వజన్మ కర్మఫలాలను, మీ జాతకంలోని గ్రహదోషాలన్నింటినీ తన జటాజూటంలో బంధించి భస్మం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసింది భక్తితో, నమ్మకంతో ఆయన్ను శరణు వేడుకోవడం. ఇంకా మీ జీవితంలో ఇలా చేయడం వలన మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పుడు కులదేవత ఆరాధన గురించి మరికొంత వివరంగా తెలుసుకుందాం. కులదేవత అంటే మన వంశవృక్షానికి వేరు లాంటిది. వేరు బలంగా ఉంటేనే చెట్టు ఏపుగా పచ్చగా పెరుగుతుంది. అలాగే కులదేవత అనుగ్రహం ఉంటేనే ఆ వంశం వృద్ధి చెందుతుంది. మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ దైవం యొక్క చరిత్రను, పూజా విధానాన్ని, ఇష్టమైన నైవేద్యాలను మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే ఆ వంశాన్ని కాపాడే తండ్రి లేదా తల్లి ఆరాధన అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో అవన్నీ అప్రయత్నంగా మీరు అడక్కముందే నెరవేరుతాయి. కాబట్టి శివుడితో పాటు మీ కులదేవత ఫోటోని పూజ గదిలో ఈశాన్య మూల పెట్టుకొని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోవడం వలన కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మరియు మీకు కష్ట నష్టాలు, భవిష్యత్తులో రాబోయే కష్టాలు, గండాలు, వర్తమాన కష్ట నష్టాలు, బాధలు, దుఃఖాలు ఇలా ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. కులదేవతలకు అమావాస్య తిథి అంటే చాలా ఇష్టం. ఆ రోజు వారి శక్తి రెట్టింపు అవుతుంది. కాబట్టి ప్రతి అమావాస్యకు ఒక్కొక్క నైవేద్యం చొప్పున మొత్తం 11 అమావాస్యలు మీరు ఒక సంకల్పం చెప్పుకొని మీ కులదేవతకు నైవేద్యం సమర్పించారంటే మీకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఒక అమావాస్యకు పులిహోర, ఇంకో అమావాస్యకి చక్కెర పొంగలి, ఇంకో అమావాస్యకు దద్దోజనం, ఆ తర్వాత గారెలు, పరమాన్నం, కొబ్బరన్నం, ఇలా మీకు తోచిన మీ శక్తికి కొలది నైవేద్యం సమర్పించండి. ఈ విధంగా 11 అమావాస్యలు కనుక మీరు మనస్ఫూర్తిగా మీ కులదేవతను కానీ ఆరాధన చేశారంటే మీకు ఎటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ ఇబ్బందులు మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఆ తల్లి లేదా తండ్రి మిమ్మల్ని కాపాడతారు. మీ కులదైవం యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగింది అంటే మీరు అన్ని రకాలైన ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను పొందుతారు. మీరు మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదేవతని ఆరాధన చేసిన తర్వాత మీ జీవితంలో కలిగిన అనుభవాలను, మీరు పొందిన శుభ ఫలితాలను 10 మందికి తెలియజేయండి. అది కూడా ఒక రకమైన పుణ్యసేవే. అర్థమైంది కదండి. వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ 4 రోజుల్లో జరగబోతున్న ఆ అద్భుతం ఏంటో ఈ వీడియోలో చెప్పిన విషయాలను మీ మనసుకు నచ్చితే, మీ హృదయాన్ని తాకితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతుని మాకు తెలియజేయండి. అలాగే వీడియోకి హైప్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి ఇలా మీరు చేసే లైక్ వలన మరికొంత వృశ్చిక రాశి వారికి ఈ వీడియో వెళ్తుంది. వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తెలుసుకొని నిరాశ నిస్పృహల నుంచి బయటపడి వారి జీవితాన్ని మార్చుకోవడానికి మీరు ఒక కారణమవుతారు. ఒకరికి మంచి చేయడం వలన మనకు అంతకు మించిన మంచి జరుగుతుంది అనేది దైవ నియమం.